శ్రీకాళహస్తీశ్వరాలయ ప్రతిష్ట తాము దిగజార్చడం లేదని, గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి నిర్వాకం వల్ల వాయులింగేశ్వరుని నిధులు భారీ ఎత్తున దుర్వినియోగమయ్యాయని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపించారు. ఆలయంలో అభివృద్ధి పేరిట దోపిడీ చేస్తున్నారని, శ్వేతపత్రం ఎప్పుడు విడుదల చేస్తారు, మధుసూదన్ రెడ్డి అవినీతి బండారం దశల వారీగా బయటపెడతానని బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తి ఆలయంలోనూ నియోజకవర్గంలోనూ అంతులేని అవినీతికి పాల్పడుతున్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అవినీతి బండారాన్ని దశల వారీగా బయటపెడతానని మధుసూదన్ రెడ్డి తెలిపారు. ముందుంది ముసళ్ల పండుగ అంటూ బొజ్జల సుధీర్ రెడ్డి హెచ్చరించారు. తాను ఆలయంలో గంటలు మాయం అని ఆరోపించాక గంటలు బయటకు వచ్చాయని, నాసిరకంగా పనులు చేస్తూ శివయ్య సొమ్ములు పెద్ద ఎత్తున మింగేస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. దేవస్థానం పాలక మండలిని నామమాత్రంగా చేశారని, ఆలయ చైర్మన్ మంచివాడు, తాను వస్తే టీడీపీలో చేర్చుకుంటామని బొజ్జల సుధీర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆలయంలో జరిగే అవినీతి అక్రమాలకు పూర్తి బాధ్యత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అని సుధీర్ ఆరోపించారు. నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, ఆలయంలో గత 5 ఏళ్లు ఖర్చుల వివరాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. తన టికెట్టుకు ఢోకా లేదని తనకు చంద్రబాబు నాయుడు మాటిచ్చారని టికెట్టుపై ధీమా వ్యక్తం చేశారు.
సూక్ష్మ నంది గురించి నేను మాట్లాడితే నందిని పక్కన పెట్టుకొని ఫోటో తీసుకొని ఈరోజు చూపిస్తా ఉండవు. ఏ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ పెట్టుకొని నువ్వు అది తవ్వినావన్నా, లేకుంటే ఎవరిని ఇప్పుడు పక్కన పెట్టుకొని చూపించినావన్నా, గంట తీసావన్నా, ఈ గంట పాత గంటలా కొత్త గంటలా అని ఎట్లా ప్రూవ్ చేస్తావన్నా? ఆ మెట్లు ఈజీగా ఉంటాయి ఎక్కేదానికి అని చెప్పి విఐపి కంఫర్ట్ కోసం ఆలోచించే మీరు కనీసం అక్కడ ఉన్న మెట్టుకు ప్రతి మెట్టుకు ఒక ప్రత్యేకత ఉందని అది కూడా తెలియదన్నా మీరు పాలక మండలిలో. అన్నా మీరు దయచేసి ఒకటి ఆలోచించాలా. ప్రతి శివరాత్రికి ఆ శివుడు కన్నా ఎక్కువ డ్యాన్స్ చేసేది మరి మీరు, మీ ఎమ్మెల్యే. ఎందుకంటే ఆ శివరాత్రికి ఫండ్స్ అలాట్ చేయడం, డబ్బులు దుబ్బేయడం.